Hello friends, welcome back to my channel Shyam Swapna vlog ఛానల్కి అందరికీ స్వాగతం ఫ్రెండ్స్. పొద్దున పొద్దున అయితే నేను లేచిన తర్వాత బ్రష్ అప్ చేసుకొని కొన్ని పాలు తాగిన తర్వాత సో క్యారెట్ కర్రీ చేద్దామనేసి క్యారెట్ అయితే తెచ్చిండండి నిన్న. సో ఎక్కువనే ఉన్నాయి క్యారెట్, ఎందుకు వేస్ట్ చేయాలనేసి ఈరోజు ఈ వీడియో వచ్చేసి నేను శనివారం వ్లాగ్ అనేది శనివారం చేసింది. సో శనివారం రోజు అయితే పున్నం ఉంది కదా, పౌర్ణమి. సో అందుకోసమే చికెన్ మటన్ అయితే ఏమి ఉండదు, అందుకోసమే క్యారెట్ కర్రీ అన్న చేద్దాం అనేసి క్యారెట్ అయితే కట్ చేస్తున్నాను చిన్న చిన్నగా. సో క్యారెట్ అయితే నాకు బాగా హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందండి ఇలా కట్ చేసుకోవడానికి అయితే. సో ఈరోజు అయితే కొత్తగా ఏం లేదండి, క్యారెట్ కర్రీని మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, మా స్టైల్లో ఎలా చేస్తాను అనేది. సో ఈజీగా టేస్టీగా అయితే ఉంటుందండి. ఎక్కువగా మసాలాలు అయితే మేము యూజ్ చేయము ఇలాంటి కర్రీస్కి. సో చాలా టేస్టీగా సింపుల్గా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుందండి. సో అందుకోసమే ఇలా ఫస్ట్ అయితే రౌండ్గా కట్ చేసుకుని తర్వాత నేను చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. సో చాలా టైం అంటే చాలా టైం పట్టింది నాకు ఇది కట్ చేసుకోవడానికి, అందుకోసమే కట్ చేయడానికి లేట్ అవుతుంది అనేసి నేను ఫస్ట్ కట్ చేయడానికి అయితే కూర్చున్నాను. ఇంకా అంట్లు తోమాలండి, అంట్లు ఉన్నాయి కడగడానికి. సో ఈ కట్ చేసిన తర్వాత అంట్లు తోమాలని అనుకున్నాను. సో మధ్య మధ్యలో మా అక్షయ్ అయితే లేపుతున్నాడు, మమ్మీ అది ఇవ్వు, మమ్మీ ఇది ఇవ్వు అని. సో లేవడం మళ్ళీ కట్ చేయడం, లేవడం మళ్ళీ కట్ చేయడం అయితే అవుతుంది. సో మా ఆయన అయితే బయటికి వెళ్ళారండి, మళ్ళీ పాలు కొన్ని ఉంటే పాల ప్యాకెట్ తీసుకోవడానికి అయితే వెళ్ళారు. సో కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా అంట్లు తోముకోవాలి, అంట్లు తోమిన తర్వాత కర్రీ చేస్తాను. సో నైట్ తోముకోవడాలి అనుకున్నానండి, నైట్ అయితే కాలేదు తోమడానికి. సో ఎందుకంటే మా ఆయన వచ్చి తింటారు కదా, అందుకోసమే అన్నం అయితే తీసి పెడితే మళ్ళీ కొద్దిగా ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదండి, అన్నం అయితే నీళ్ళు నీళ్ళు అవుతుంది. అందుకోసమే నేను అన్నం చేసిన బోగంలోనే అన్నము కర్రీస్ అయితే అలానే ఉంచుతాను. వేరే సపరేట్ తీసి పెడితే కొద్దిగా నీళ్ళు నీళ్ళు అయితే అయిపోతుంది. 12 అవుతుంది కదండి మా ఆయన రానికే, అందుకోసమే అలానే పెడతాను. మార్నింగ్ కడుక్కుంటానండి ఇట్లా సామాన్లు అయితే. సో నేను ఎప్పుడైతే అప్పుడు స్టార్టింగ్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడైతే నేను నైటే మొత్తం క్లీన్గా పని చేసుకునేదానండి. మా అక్క వాళ్ళ అందరిది మ్యారేజ్ అయిన తర్వాత అప్పుడు నేను మా అమ్మ ఇద్దరు ఉండేవాళ్ళము. మా తమ్ముడు అయితే హైదరాబాద్లోనే ఉండేవాడు అప్పుడు. సో నైట్ మొత్తం పని చేసుకునేదానండి అప్పుడు. సో అప్పుడు కూడా అలానే అలవాటు ఉంది, కానీ మా ఆయన కోసం అయితే చేసుకోవడం అయితే కుదరట్లేదు నైట్ పని. సో వేరే పనులు అయితే చేసుకుంటాను, కానీ అంట్లు తోమడం అంటే మార్నింగ్ అయితే నాకు చాలా కోపం వస్తుందండి అంట్లు తోమడం అంటే. సో ఏం చేయాలి, మా ఆయన కోసం అయితే అలానే నైట్ పెట్టేసి మార్నింగ్ అయితే కడుక్కుంటాను. అంట్లు తోమడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు బియ్యం కడిగి పెడతాను పక్కకు. బియ్యం కడిగితే నాకు ఒక అంటే తర్వాత ఈజీగా అవుతుంది పెట్టడానికి అనేసి బియ్యం కూడా కడుగుతున్నాను నెక్స్ట్. సో కొత్త బియ్యం అండి, సన్న బియ్యం తీసుకొచ్చారు, కొద్దిగా బాగా గలీజ్గా ఉన్నాయండి బియ్యము. అందుకోసమే నేను 3 టైంలు కడుగుతానండి.
నల్ల నీళ్ళతోని మూడు మూడు టైంలు కడిగి మళ్ళీ నేను మంచి నీళ్ళతోని ఒకసారి కడుగుతానండి. మనము తాగే నీళ్ళతోని ఒకసారి కడుగుతాను. ఎప్పుడైతే ఏ బియ్యం అయినా సరే అండి, 3 సార్లు నార్మల్ నీళ్ళతోని వాష్ చేసుకొని తర్వాత మనం తాగే నీళ్ళు ఉంటాయి కదండి, సో ఆ వాటర్తోనైతే ఒకసారి కడిగి నీళ్ళు నింపి పెడతానండి నేను ఒకటేసారి. సో ఇప్పుడైతే నేను మంచి నీళ్ళతోనైతే కడుగుతున్నాను చూడండి. సో నాకు 4 సార్లు కడిగితేనే మనశ్శాంతి ఉంటుందండి. ఎందుకంటే కొద్దిగా ఒక్కొక్క చిన్న చిన్న పురుగులు అవి ఉంటాయండి, అందుకోసమే 4 సార్లు వాష్ చేసుకుంటే అప్పుడు బాగా నాకు రిలీఫ్గా ఉంటుంది. సో ఇప్పుడు బియ్యం అయితే కడిగి పెట్టానండి. ఒకటేసారి సాల్ట్ కూడా వేసి పెట్టుకుంటానండి. మళ్ళీ ఒకసారి డైరెక్ట్గా అన్నం పెట్టేసి ఒక్కోసారి గుర్తుండదు, అందుకోసమే సాల్ట్ కూడా వేసి పెట్టుకుంటాను. డైరెక్ట్గా అన్నం చేయడానికి ఈజీగా ఉంటుంది అనేసి ఇప్పుడు సింక్ అయితే కడుక్కుంటున్నానండి. సో అక్షయ్ అయితే అరుస్తూనే ఉన్నాడు వాడు, మమ్మీ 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 అని. సో వానికి మాట్లాడకుండా తొందర తొందరగా అయితే చేసుకుంటున్నాను పని. సో అన్నం అయితే బియ్యం కడిగి పెట్టాను కదా, ఇప్పుడు కర్రీ అయితే చేయడానికి నిలబడాలి, కర్రీను కూడా కావాలి. సో ఇక్కడైతే నేను ఒక కడాయి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. సో ఎక్కువగా మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే వాడతామండి కొన్ని కొన్ని కర్రీస్కి అయితే. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయాక ఈ క్యారెట్ అయితే వేసుకుంటున్నాను. సో మేము చేసిన విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా కూడా ఉంటుంది. సో ఫస్ట్ అయితే వాటర్ వేయకుండానే మేము ఆయిల్లోనే ఉడకబెడతానండి క్యారెట్. సో ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర అనేది వేసాను ఇప్పుడు. సో దీన్ని ఆయిల్లోనే మగ్గించాలండి, క్యారెట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను, కొద్దిగా పసుపు. ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం వాటర్ వేయం కదా, ఈ అడుగు అనేది అంటుకుంటుంది, అందుకోసమే బాగా కొద్దిగా కలుపుకుంటూనే ఉండాలి పైన పైన దీన్ని. సో ఇక్కడ ఒక పక్క కూడా అన్నం కూడా పెట్టేసానండి. సో ఇప్పుడు నెక్స్ట్ కారం వేసుకుంటున్నానండి. మనకి ఎంత కావాలో కారం అంతా చూసి వేసుకోండి. సో మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటాను ఇప్పుడు. సో ఆల్రెడీ అది అంటుకుంటుందండి అటుకు లాస్ట్కు, అందుకోసమే ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ కొన్ని నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. మనకు నీళ్ళు నీళ్ళు కావాలా కర్రీస్ ఇలా థిక్ కావాలనేది మీ ఇష్టం అండి. మేము కొద్దిగా థిక్కే చేసుకుంటాం, అందుకోసమే కొన్ని నీళ్ళు అయితే వేసుకున్నాను. సో ఇప్పుడు కొద్దిగా అండి పల్లీల పొడి అయితే వేసుకుంటున్నాను, ఎక్కువ అయితే వేసుకోవద్దండి, కొంచెమే ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలండి. ఒక సైడ్ అన్నం కూడా ఉడుకుతుందండి. సో నానబెట్టిన కదా తొందరగా అయితే అన్నం అయితే అయిపోతుంది. సో ఇక్కడ 2 నిమిషాలు అయితే మగ్గాలండి కర్రీ, ఎందుకంటే పల్లీల పొడి వేసాను కదా కొంచెము. సో 1 నిమిషం అన్నా 2 నిమిషాలన్నా మగ్గాలి. ఇక్కడ ఈ అన్నం తొందరగా మెత్తగా అవుతుందండి, అందుకోసమే పైన పైన అయితే కలుపుకుంటున్నాను, తొందరగా మెత్తగా అవుతుంది అనేసి.
సో నైట్ కొంచెం అన్నం మిగిలిందండి, చపాతీ కూడా ఉన్నాయి, 2 చపాతీలు, కొద్దిగా అన్నం కూడా ఉంది నైట్ది. సో ఇప్పుడు 2 నిమిషాలు మగ్గిందండి కర్రీ. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా కొంచెం అండి, మీ ఇష్టం, అది ఆప్షనల్. కొద్దిగా గరం మసాలా వేసాను. లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నానండి. ఒకసారి బాగా కలుపుకోవాలండి దీన్ని. కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం మరొకసారి మగ్గించాలి. ఒక్క నిమిషం పాటు అయితే చాలండి. సో వేసుకుంటానండి. ఇప్పుడు చూడు బాగా ఉడుకుతుందండి కర్రీ. సో ఇలా ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుంటాను. ఇప్పుడు కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. సో కర్రీ అయితే ఓకేనండి, కంప్లీట్ అయిపోయింది. ఒక పని అయితే అయిపోయింది నాకు ఇప్పుడు. సో మీరు కూడా సింపుల్గా ఈజీగా ఇలా చేసుకోండి, బాగుంటుందండి కర్రీ. సో ఇక్కడ అన్నం కూడా ఉడుకుతుందండి. ఇప్పుడు అన్నం అయితే మళ్ళీ ఒకసారి చెక్ చేస్తానండి. ఒక్కోసారి గట్టిగా ఉంటుందండి, ఒక్కోసారి మెత్తగా ఉంటుంది. సో ఆల్రెడీ ఉడికిందండి. ఇప్పుడు అన్నం అయితే వంపుకుంటానండి. సో అన్నం అయిన తర్వాత స్నానం చేసుకుని వచ్చి పూజ కూడా చేశానండి ఆల్రెడీ. సో మా ఆయన పువ్వులు తెమ్మంటే తీసుకురాలేడండి, నాకు కూడా గుర్తుకు లేదు చెప్పడానికి అయితే. సో సింపుల్గా అయితే పూజ కంప్లీట్ అయిపోయిందండి. సో పూజ కంప్లీట్ అయిపోయిందండి. బట్టలు మ్యారేజ్కి వెళ్ళానండి మొన్న, బట్టలు అయితే చాలా ఉన్నాయి, ఉతికేసాను. అవి కూడా ఆరకేయాలండి. ఎండ కూడా కొద్దిగా ఉంది ఈరోజు, ఎందుకేమో క్లియర్గా రాలేదు. సో బట్టలు కూడా ఆరకేసానండి.
లేదు, నిన్న నింపిన.
ఎన్ని ఉంటాయి చూడండి ఒకసారి. చాలా అంటే చాలా ఉన్నాయండి బట్టలు. అలాగే ఉతికేసాను. అక్షయ్వి నావి ఎక్కువ ఉన్నాయి, పాపం మా ఆయనవి 2 జతలు ఉన్నాయి, అక్షయ్వి నావి 3-4 జతలు అయితే ఉన్నాయి. ఇక్కడ సో పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మా ఆయన అయితే తినడానికి కూర్చున్నారు.
నిన్న నింపిన.
సో కర్రీ చపాతి చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ. సో ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియోలు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. కొద్దిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you for watching.